తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా వాళ్ళకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అనుభవాలు, కష్టాలు ఎన్ని.
చేసి మొదటిసారి ఎంపీగా అత్యధిక మెజార్టీతో మన దగ్గుమల్ల ప్రసాదరావు గారిని గెలిపించినందుకు తెలుగుదేశం పార్టీ జిల్లాలో ఉన్న మొత్తం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటాను. మొదటిసారిగా ఈ సమావేశం నిర్వహిస్తున్న మన సిఆర్ రాజన్ గారికి, మొదటిసారిగా ఈ కాన్స్టిట్యున్సీలోకి అడుగుపెట్టిన మన ఎంపీ గారికి ఇద్దరికి కూడా అభినందిస్తూ, నేను dr. suresh చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారిగా నేను మీ అందరినీ కలుసుకుంటాను. నేను పార్టీలో చేరిన తర్వాత మొదటిసారిగా మీ అందరినీ కలుసుకోవడం, ఎవరు అని నేను మీ అందరికీ చాలా మందికి పరిచయం ఉండకపోవచ్చు. నా పేరు dr. suresh. మా నాన్నగారు బిఆర్ దొరస్వామి నాయుడు గారు, ఎక్స్ఎమ్మెల్యే kupam. చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు ఎమ్మెల్యేగా, చంద్రబాబు నాయుడు గారి మీద పోటీ చేసిన వ్యక్తిగా మా నాన్న చాలా మందికి సుపరిచితులు. తెలియంది ఏంటంటే నేను కూడా చంద్రబాబు నాయుడు గారి మీద పోటీ చేశాను రెండు వేల పంతొమ్మిదిలో. అంతేకాకుండా జిల్లా డీసీసీ ప్రెసిడెంట్గా, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్గా పనిచేశాను. ఏఐసిసి మెంబర్గా కూడా ఉండి చాలా మందికి ఎంతో కొంతమందికి మీకు పరిచయం ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో చేరి కోట్ల మందిలో ఒకటిగా, మీ అందరితో పాటు ఒకటిగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేసినందుకు నాకు చాలా గర్వంగా ఉందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, చిత్తూరు జిల్లా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం. విభజించిన చిత్తూరు జిల్లాలో అనేకమైన సమస్యలు ఉంది. దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యతని ఈరోజు మన జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ గారి మీద, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి ఎంపీగా గెలవబడిన మన ప్రసాదరావు గారి మీద ఉంది. అందులో మొదటిది, డివైడ్ అయిన చిత్తూరు జిల్లాలో హెడ్ క్వార్టర్స్ ఎప్పుడైతే యూనివర్సిటీ లేదు, దాన్ని తీసుకురావాల్సిన బాధ్యత మన ప్రసాదరావు గారి మీద, సిఆర్ రాజన్ గారి మీద ఉందని చెప్పి మీకు తెలియజేస్తూ, అదేవిధంగా kupam నియోజకవర్గంలో ఉన్న ద్రవిడియన్ యూనివర్సిటీని సెంట్రల్ యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్లాల్సిన తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. మామిడి పండు అనేది విరివిగా పండే ప్రాంతాల్లో భారతదేశంలో కూడా మన చిత్తూరు జిల్లా మొదటి స్థానంలో ఉంది. కాబట్టి ఇంతవరకు దేశ జాతీయ పండు అయిన మామిడి పండుకి మ్యాంగో బోర్డు లేకపోవడం సిగ్గుచేటని చెప్పి, దాన్ని మన చిత్తూరు జిల్లాలో ఉన్న బంగారుపాలెం అనువైన ప్రాంతం కాబట్టి దాన్ని తీసుకురావాల్సిన బాధ్యత కూడా ఈరోజు మీ ఇద్దరి మధ్య ఉందని చెప్పి కూడా సందర్భంగా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా అనేకమైన సిల్క్ మిల్క్, చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటారు సిల్క్ మిల్క్ హనీ అని. సిల్క్ మిల్క్ విరివిగా పండే ప్రాంతం మన చిత్తూరు జిల్లా. దానికి సంబంధించిన రీజనల్ ఆఫీసెస్ కూడా సెరికల్చర్కి, అదేవిధంగా మిల్క్ కి సంబంధించి కూడా తీసుకురావాల్సిన బాధ్యత కూడా మీ ఇద్దరి మీద ఉందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ, విరివిగా ఇండస్ట్రీస్ తీసుకొచ్చి, పరిశ్రమలు తీసుకొచ్చి చిత్తూరు జిల్లాలో ఉన్న బడుగు బలహీన వర్గాలను, ఎస్సీ ఎస్టీలను, వాళ్ళు ఉన్న నిరుద్యోగ యువత అందరికీ కూడా ఉదా ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ఈరోజు మీ ఇద్దరి మధ్య ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అనేక మంది ఎలక్షన్ ముందు ఎంపీ టికెట్ ఆశించారు. వాళ్ళ కొంతమంది ఇక్కడ వేదిక మీద కూడా ఉన్నారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ఏరి కోరి పక్క జిల్లా వాళ్ళైనా కూడా మీకు ఇక్కడ ఎంపీ టికెట్ ఇచ్చి ఆయన మాటే వేదంగా భావించి ఉన్న కార్యకర్తలు ప్రజలందరూ మీకు ఓటేసి ఇంత పెద్ద ఎత్తున గెలిపించారంటే మీలో ఏదో ఉంటేనే అది సాధ్యమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, దయచేసి జోడెద్దుల్లాగా సిఆర్ రాజన్ గారు, అదేవిధంగా మన దగ్గుమల్ల ప్రసాద్ గారు జోడెద్దుల్లాగా చిత్తూరు జిల్లా అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పి మీ ఇద్దరు కలిసికట్టుగా పనిచేస్తే మీ యొక్క పనితనం చూసి మన సిఆర్ రాజన్ గారు కూడా ఒక మంచి నామినేటెడ్ పదవి ఇవ్వటమే కాకుండా ఆయన్ని కూడా గుర్తించాలని, అదేవిధంగా మన ప్రసాదరావు గారు చేసే పనిని చూసి, ఆయన చూపిస్తున్న చొరవను చూసి రాబోయే ఎక్స్టెన్షన్ లో తప్పకుండా ఆయన సెంట్రల్ మినిస్టర్ చేసి మన చిత్తూరు జిల్లాని అనేక విధాలుగా అభివృద్ధి చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు కూడా కృషి చేసే విధంగా మీ ఇద్దరు పనితనం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, వీళ్ళందరికంటే ఎక్కువగా దయచేసి కార్యకర్తలు మనవాళ్ళు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రోజు పడిన కష్టాలు గతంలో ఎప్పుడూ లేని విధంగా పడ్డారు కాబట్టి ఏ కష్టం వచ్చినా పిలిస్తే పలికిన పలికే నాయకులు ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ కూడా వ్యవహరించాలని చెప్పి వాళ్ళ యొక్క కష్టాలను, వాళ్ళు మన కష్టాల్లో మనతో ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ప్రతి కష్టాన్ని విసుక్కోకుండా మీరు పరిష్కరించాలని చెప్పి సవినయంగా మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.